మొత్తం ఈ మానవ జాతి నా పేరు వింటేనే హడలెత్తిపోవాలి. ఈ భూగోళాన్ని మొత్తం నేను ఆక్రమించాలి. ఇంతకి నేను ఎవరో తెలుసా? మీకు తెలియదు కదూ? నా పేరే పాలిథిన్. హ హ హ. నా పేరే పాలిథిన్. నేను మీతో స్నేహం చేస్తూనే వెనుక నుంచి మీ మీద విషాన్ని కక్కుతూ చాప కింద నీరులా విస్తరించి మొత్తం మీ భూమిని నా సంచిలో వేసుకుపోతా. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దానికి సంబంధించిన సామాగ్రిని
మోసుకువచ్చే సాధనంలా
మీ ఇంటికి వస్తా. కూరలు, పండ్లు, స్వీట్లు,
పూలు, పాలు ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం. చివరికి నేను ఏలితే మార్గం లేదు. చూసారా నా ప్రతాపం? హ హ హ. ఈ సామాన్లను మోసుకు వచ్చిన నన్ను చెత్త కుప్పలోకి విసురుతారు. కాలువలు, చెత్త కుప్పలే నా స్థావరాలు. అక్కడ నుంచి మానవజాతిపై నా సమరం పేరు మారుమోగించి భూగోళాన్ని దడదడలాడిస్తాను. ఈ జీవితకాలం వందేళ్ళు, కానీ నా జీవితకాలం కొన్ని వందల వేళ్ళు. చెత్తలో ఉన్నా, కాలువలో ఉన్నా, నేలపై ఉన్నా, నీటిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నేను క్షేమం, మీకు క్షామం. నేను ఎప్పటికీ ఈ భూమిలో కాలువను నా తోటి నేస్తాలు అయిన ఈగలు దోమలు పెరిగేందుకు చక్కని భవనంగా మారి దుర్వాసన వ్యాప్తి చేసే శిబిరంగా మారుతాను. మలేరియా, ఫైలేరియా లాంటి రోగాలను మీపై దాడం చేస్తాను. ఈ భూమిని నా స్థావరం చేసుకోవడమే నా లక్ష్యం. మీరు ఆపగలరా? మీరు ఆపగలరా? విద్యార్థులారా, మీరు ఆపగలరా?